హలో హాయ్ ఫ్రెండ్స్, అర్ధరాత్రి నిఖిల్ తేజ అవినాష్ కూర్చొని నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని అడుగుతున్నాడు. నిఖిల్ నేను ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమని చెప్పాడు గౌతము. అది నేను టేస్టీ తేజ అండ్ పృథ్వీని అనుకున్నాను, తనేమో ఒకరిని సెలెక్ట్ చేసుకున్నాడు పేర్నాను. ఎందుకని నువ్వు అడగలేదని అంటే, నేను అడగలేనురా అనే చెప్పాడు. ఏమని, అమ్మాయిలు ఒకరన్నా ఉంటే బాగుంటుంది, అందుకే పేర్నాను సెలెక్ట్ చేస్తున్నాను అని చెప్పాడు. ఉండి నువ్వు ఇద్దరు కాదు ఒకరే చెప్పు అంటే, నేను పృథ్వీని తీసుకున్నాను, ఇంకేం లేదు, ఫస్ట్ నుంచి ఉన్నాడు కాబట్టి, నాకు ఫ్రెండ్గా ఉన్నాడు కాబట్టి తనని తీసుకున్నాను. ఆబ్వియస్లీ అందరూ అనుకునేది అదే అంటున్నాడు. ఫస్ట్ నుంచి నేను లాస్ట్ సీజన్లో కూడా నేను వాడిని చూశాను, వాడు ముందుగానే నబిల్తో అన్నాను నేను, నన్ను ఎంచుకోకుండా పేర్నాన్ని ఎంచుకుంటాడు చూడు, వాడు చెప్పకముందే నేను చెప్పేస్తున్నాను, వాడు మాటలు మనుషుల మాట నేను చెప్పేస్తున్నాను, నాకు తెలుసు, లాస్ట్ సీజన్ నుంచి చూస్తూ ఉన్నాను కదా వాడిని, బయట చూశాను ఇక్కడ చూశాను కాబట్టి నేను వాడి గురించి తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను అని చెప్పాడు. అవినాష్ రోహిణి కూడా వచ్చి వాళ్ళిద్దరు పడదు కదరా, నామినేషన్ వాళ్ళిద్దరు చేసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు ఇట్లా సపోర్ట్ చేశాడు అని వీళ్ళకి అర్థం కాలే అంతే. కానీ వాడు క్యాల్కులేషన్ బాగుంటుందిరా, వాడు ఖచ్చితంగా పై టాప్ 5 వరకు పోతాడు. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.